శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి వారికి మే 18, 19, 20 ఈ తారీఖుల్లో 3 శుభవార్తలు వినబోతున్నారు. అలాగే ప్రేమించిన వాళ్ళ వల్ల కోలుకోలేని దెబ్బ తగులుతుంది. తులారాశి వారికి 18, 19, 20 ఈ 3 తారీఖుల్లో అన్ని గ్రహాల అనుకూలత విపరీతంగా వీరికి అనుకూలంగా మారిపోతుంది. అలాగే ఎటువంటి శని ప్రభావం కానీ ఎటువంటి దోష ప్రభావాలు కూడా ఈ రాశి వారి మీద ఈ 3 రోజులు పని చేయకపోవటం వల్ల ప్రతి పనిలో కూడా వీరు విజయం సాధిస్తారు. మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఆర్థికంగా చాలా బాగుంటారు. అనుకున్న పనుల దిశగా ముందుకు వెళ్తారు. చాలా చురుగ్గా తెలివిగా ఉంటారు. ఆరోగ్య స్థితులు మారతాయి. కుటుంబంలో గొడవలు లేకుండా చాలా మనశ్శాంతిగా ఉంటారు. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఇతరులు కూడా ప్రతి పనికి మిమ్మల్ని ముందుగా పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. మంచి గౌరవాలు మర్యాదలు ఈ 3 రోజుల్లో మీకు దక్కుతాయి. అలాగే ఈ 3 రోజుల్లో మీరు ఇంతవరకు చూడనటువంటి ఎన్నో రకాలైన మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. 18 తారీఖు, 19, 20 ఈ 3 తారీఖుల్లో వినబోయే 3 శుభవార్తల్లో మొదటి శుభవార్త వివాహం. పెళ్లి కాక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వివాహం జరిగేటువంటి అవకాశం కనబడుతోంది. అలాగే ఎప్పటి నుంచో పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతూ అనేక రకాలుగా వీరు నలిగిపోతూ ఉన్నట్లయితే చక్కటి సంబంధం ద్వారా వివాహం అవుతుంది. రెండవ పెళ్లి చేసుకొని విడిపోయి మళ్ళీ వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా పెళ్లి జరిగేటువంటి అవకాశం చక్కగా ఉంది. రెండవ శుభవార్త వచ్చి ఈ రాశివారు వారి యొక్క కుటుంబ పరిస్థితులకు తగ్గట్టుగాను వారి యొక్క ఆర్థిక సమస్యలను బట్టి వారి ఆశయాలు వాళ్ళ కోరికల్ని చంపుకొని బ్రతుకుతూ ఉంటారు. వీరికి మంచి ఇష్టపడ్డటువంటి వెహికల్స్, బైకులు కానీ లేదా కార్లు కానీ లేదా ఎలక్ట్రికల్ మొబైల్స్ కానీ కొనుగోలు చేసుకోవాలి, వాడాలి అన్న ఆశ ఎంతో ఉంటుంది. కానీ కుటుంబ పరిస్థితులను బట్టి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అవ్వడం వల్ల కుటుంబ పరిస్థితులను బట్టి వీరు ఆలోచిస్తూ ఆగిపోతూ ఉంటారు. వారు కోరికలను చంపుకొని కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేసి వారు ఇష్టమైనటువంటి కాకుండా ఏదో సాధారణమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఇష్టమైనటువంటి వాహనాలు కొనుక్కునేటువంటి యోగ్యత ఈ 3 రోజుల్లో వింటారు. నూతన వాహన యోగం కనబడుతోంది. మూడవ శుభవార్త అన్నిటికన్నా ముఖ్యం. ఈ ప్రపంచంలో పక్షుల కాడి నుంచి చీమల కాడి నుంచి ప్రతి ఒక్క జీవికి సొంత గృహం అంటూ ఉంటుంది. కానీ తులారాశిలో ఉన్నటువంటి వారికి మాత్రం 80% మంది అద్దెళ్లల్లోనే ఉంటూ అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. సొంత ఇల్లు కల, చక్కగా బొమ్మరిల్లులా ఇల్లు కట్టుకోవాలి, ఆ ఇంట్లో మనశ్శాంతిగా జీవించాలి, ఎంతో చక్కగా బ్రతకాలి అనుకున్నటువంటి వీరి కల చాలా వరకు కలగానే మిగిలిపోతూ ఉంది. కానీ ఈ 3 తారీఖుల్లో వారు ఇల్లు కట్టుకునేటువంటి యోగ్యతకి కావాల్సినంత డబ్బు సమకూరుతుంది. సొంత ఇంటి కల నెరవేరే అవకాశాలు ఉన్నాయి. గ్రూప్ హౌసుల్లో ఫ్లాట్లు కొనుక్కోవడం కానీ, గ్రేడెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్లు కొనుక్కోవడం కానీ, లేదా గతంలో ఉన్న స్థలాలలో ఇల్లు కట్టుకోవడం కానీ చేసేటువంటి అవకాశం కనబడుతోంది. వీరు సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఈ 3 కోరికలు లక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా 100% తీరుతాయి. అలాగే తులారాశి వారికి ప్రేమించిన వాళ్ళ వల్ల కోలుకోలేని దెబ్బ తగులుతుంది. ఈ 3 రోజుల తరువాత వీరు ప్రేమించినటువంటి వాళ్ళు వీరికి దూరంగా వెళ్ళిపోవటం, వీరి మీద అపనిందలు వేయటం, వీరిని చులకనగా చూడటం, వేరొకరితో ఇష్టంగా ఉండటం లాంటివి చేస్తారు. కొంతమంది పెళ్ళి చేసుకోవడానికి తమ పెద్దలను ఒప్పిస్తానని చెప్పి వెళ్ళి వాళ్ళే పెళ్లి చేసుకొని వెళ్ళిపోయేటువంటి అవకాశం కనబడుతోంది. ఇది చాలా పెద్ద పిడుగు లాంటి వార్త. దీనివల్ల వీరు మానసికంగా కొద్దిగా కృంగిపోయేటువంటి అవకాశం ఉంది. జీవితంలో కొన్ని మంచి జరిగినప్పుడు మంచి వెంటే చెడు కూడా ఉంటుంది. అలాంటి చెడే ఇది. ప్రేమించిన వాళ్ళు కొద్దిగా వెనక్కి వెళ్ళిపోవడం అన్నది చాలా బాధాకరమైన విషయం. ఇలాగ గతంలో కూడా చాలా జరిగి వాళ్ళు తమ ప్రేమించిన వాళ్ళు దూరం అయ్యారని తమ మనసు కుమిలిపోయి మానసికంగా తమ జీవితాన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎటువంటి ప్రేమ సమస్యలు ఉన్నా ఈ గురువు గారి నెంబర్కి ఫోన్ చేయండి, 100% పరిష్కారం చూపిస్తారు. అలాగే మీకు అన్ని విధాలా మీకు కలిసి వచ్చేటట్టుగా జ్యోతిష్యం చెబుతారు.